జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు ప్రతిరోజు కూడా ఆడవారు ఉదయం నిద్రలేవగానే ఈ మూడు పనులు చేయండి. ఈ మూడు పనులు ప్రతిరోజు ఆడవాళ్ళు చేయడం వల్ల ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది. తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసము అనేది చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై వారాహి అని కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేయాలని కోరుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కలగాలని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి కాబట్టి. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత అమ్మవారు పాలసముద్రం నుండి అమృతం, కల హలాహలము, కల్పవృక్షాలతో జన్మించారు. లక్ష్మీదేవి జన్మించిన తర్వాత దేవతలు తాము పోగొట్టుకున్నటువంటి సంపదను తిరిగి మళ్ళీ పొందారు. అందువలనే లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా ఉంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికైతే కలుగుతుందో అలాంటి వారికి ధనానికి అనేది లోటు అనేది ఉండదు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలి అంటే ప్రతినిత్యము ఉదయము నిద్ర లేవగానే ఆడవారందరూ కూడా ఈ మూడు పనులు తప్పకుండా చేయాలి. ఈ పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మన యొక్క సంపద అనేది పెరుగుతూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సిరి సంపదలు మాత్రమే కాదండోయ్, ఎలాంటి ఇంట్లో దాంపత్య జీవితంలో కూడా గొడవలు కూడా లేకుండా ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలగడానికి ఈ మూడు పనులు ప్రతి ఉదయము కూడా చేయాలి. అలాగే మీరు ఉదయం నిద్రలేవగానే ఈ ఆరు వస్తువులు కూడా చూడకపోవడం చాలా ముఖ్యము. ఈ వస్తువులను చూడడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ వస్తువులు అసలు చూడకండి. మరి ఉదయం నిద్ర లేవగానే చూడకూడని ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనము ఈ వీడియోలో కూడా తెలుసుకుందామండి. మనం ఉదయము నిద్ర లేవగానే చూడకూడని వస్తువులు ఏంటో, ప్రతిరోజు ఆడవారు నిద్ర లేవగానే ఏ మూడు పనులు చేయాలో కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మొదటిది మురికి పాత్రలు. ఉదయం లేవ ఉదయం నిద్ర లేవగానే వంటగదిలో శుభ్రం చేయని వంట పాత్రలు కనిపించకూడదు. మనలో చాలామంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ పాత్రలను సింకులో వదిలేస్తారు. పొద్దున్నే లేచిన తర్వాత కడుగుతూ ఉంటారు. కానీ ఉదయం ఉదయం నిద్ర లేచిన తర్వాత వాటిని చూడడము అనేది అశుభం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మురికి పాత్రను చూడడం వల్ల శరీరంలో పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగదిని శుభ్రం చేసిన తర్వాతే నిద్రపోవాలి. మురికి పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో పేదరికము అనేది వస్తుంది. ఎందుకంటే కడగని పాత్రల నుంచి దుర్వాసన వస్తుంది. అది రాత్రి మొత్తం ఆ పాత్ర నుంచి చెడిపోయిన వాసన ఇంట్లో పెరిగిపోతుంది. దీంతో మనం నిద్రలో ఆ దుర్వాసనను తీసుకుంటే ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. దీంతో ఆసుపత్రిలో కూడా చేరవలసి ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు వంట పాత్రలను మనము శుభ్రము అనేది చేసుకోవాలండి. ఇక రెండవది చెడిపోయిన గడియారము. మన జీవితంలో విడి విధి గడియారంతో ముడిపడి ఉంటుంది. ఇంట్లో చెడిపోయిన గడియారం తప్పుడు సమయాన్ని సూచిస్తూ ఉంటుంది. సనాతన గ్రంథాల ప్రకారం చెడిపోయిన గడియారాన్ని చూడడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని అంటున్నారు. ఎందుకంటే తప్పుడు సమయం చూసిన వెంటనే మనము ఆందోళనలకు గురవుతాము. అందులో కనిపించే సమయము నిజమనుకొని వేగంగా పనులు చేసేందుకు ప్రయత్నిస్తుండగా ఏదైనా పొరపాటు జరిగితే జారి కింద పడే అవకాశం ఉందని, అందుకే పనిచేస్తున్న గడియారంను ఇంట్లోనే మనము ఉంచుకోవాలని కూడా సూచిస్తూ ఉన్నారు. ఇక మూడవది అద్దము. అద్దం ఉదయం నిద్ర లేచిన వెంటనే తమను తాము చూసుకుంటూ ఉంటారు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారము శుభమైనదిగా పరిగణించబడలేదు. ఉదయము నిద్ర లేచిన తర్వాత ముందుగా భగవంతుని దర్శనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రోజు చక్కగా ప్రారంభమవుతుంది. అలా కాదంటే మీ అరచేతులను చూసుకోవడము అనేది ఉత్తమం. పగిలినటువంటి అద్దం చూస్తే ఆర్థిక ఇబ్బందులు అనేవి మనకి ఎదురవుతాయి. నాలుగవది ఆవిరి. పొద్దున్న వంటగదిలోకి వెళ్తే స్టవ్ మీద ఉన్న కుండలో నుంచి ఆవిరి వస్తూ ఉంటుంది. ఇది ప్రతికూల శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని చూడకూడదు. నిద్ర లేచిన తర్వాత ఐదు పదిహేను నిమిషాల తర్వాత ఇలా చేయడము అనేది మంచిది. నలుపు పాత్రలు. ఇంటి గదిలోని కొన్ని పాత్రలు నలుపు రంగులో ఉంటాయి. అలాగే వంట చేసేటప్పుడు కొన్ని పాత్రలకు నలుపు మచ్చలు ఏర్పడతాయి. అలాంటి పాత్రలన్నీ ఉదయం పూట మనము చూడకూడదు. ఎందుకు అంటే ఇది అశుభమైనదిగా కూడా పరిగణించబడుతుంది. ఇక ఐదవది గుమ్మడికాయ. గుమ్మడికాయ తినడం ఆరోగ్యానికి మంచిది, కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారము గుమ్మడికాయలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే ఉదయం నిద్ర లేచిన వెంటనే గుమ్మడికాయ వైపు చూడకండి. ఇది రోజుకి చెడు ప్రారంభానికి దారితీస్తుంది. ఆరవది నీడ. ఉదయం నిద్ర లేచిన తర్వాత నీడను చూడకుండా ఉండాలి. అది మన నీడైనా లేదా ఇతరులదైనా సరే చూడకపోవడమే మంచిది. దీనివల్ల అంతా చెడు జరుగుతుందని వాస్తుశాస్త్రము అనేది చెబుతుంది. నీడను చూసినప్పుడు దురదృష్టం వెంటాడడం అనేది ఖాయం. నీడను చూస్తే ఆ వ్యక్తిలో భయం, టెన్షన్, గందరగోళము పెరుగుతాయి. అందుకే ఉదయం నిద్ర లేవగానే నీడలో మాత్రం అస్సలు నీడని మాత్రం అసలు చూడకూడదు. పురాణాల ఆధారంగా మన జీవనశైలిని మీరు పరుచుకునేందుకు ఈ నియమాలు పాటించండి. ఇవి మన జీవితంలో శ్రేయస్సు, శాంతిని సమకూర్చి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కూడా సహాయపడతాయి. ఉదయము నిద్రలేవగానే చేయవలసిన పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శుభోదయం. ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు కంటే ముందు దేవుణ్ణి తలుచుకోవడము అనేది చాలా ముఖ్యము. ఈ సమయంలో మనము ఓం లేదా ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః వంటి మంత్రాలు మనం జపించవచ్చు. ఇది మనసును శాంతింపజేస్తుంది. అనేక శాస్త్రాల్లో దేవుని పేరు జపించడం మంచి అదృష్టము, శ్రేయస్సును తీసుకొస్తుందని కూడా పేర్కొని ఉన్నాయి. నేలను తుడుచుకోవడం. ఉదయం లేచిన తర్వాత మనం నడిచే ప్రదేశాలను శుభ్రం చేసుకోవాలి. ఇంటిలోని నేలను ప్రతిరోజు కడగడం లేదా తడి బట్టలు తుడవడం ఇంకా మంచిది. ఈ ప్రక్రియ చేసే కంటే ముందు శరీర శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. శరీర శుద్ధి అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. పూజ లేదా ఆరాధన. ఉదయం పూజ చేయడం లేదా దేవతలను ఆరాధించడం అనేది ముఖ్యమైన ఆచారము. స్వచ్ఛమైన మనసుతో మనం లక్ష్మీదేవిని, సూర్యుని లేదా విష్ణువుని ఆరాధన చేయవచ్చు. ఇది ఆధ్యాత్మిక శక్తిని అనేది పెంచుతుంది. శుభ్రమైన బట్టలు ధరించడం. ప్రతిరోజు శుభ్రంగా పరిశుద్ధంగా ఉంచడానికి ఉతికిన బట్టలు ధరించాలి. జీవితంలో శుభ్రతను పాటించడం వల్ల ఇంటిని మాత్రమే కాకుండా మనసును కూడా ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. ఇక పువ్వులు అనేవి పెట్టడం. పూజా సమయంలో పువ్వులను దైవస్మరణ చేసి దేవతలకు అర్పించడం కూడా ఒక ఆచారము. ఇది ఆధ్యాత్మిక అభ్యుదయాన్ని, ధార్మిక సాధనను కూడా ప్రేరేపిస్తూ ఉంటుంది. అలాగే సాత్విక ఆహారము. ఉదయం అల్పాహారము, ఆరోగ్యకరమైన సాత్విక ఆహారము తీసుకోవడము ఉత్తమము. అంటే నూనె, మసాలాలు లేకుండా ఆరోగ్యకరమైన పానీయాలు, ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల శరీరానికి శక్తిని పెంచుతుంది. నిత్య శుద్ధి. ఉదయాన్నే సరైన శుద్ధి అంటే స్నానం చేయడం వలన శరీరంతో పాటు మనసు కూడా శుద్ధిగా ఉంటుంది. నిద్రలో మర్చిపోలేని అవమానాన్ని ఉదయం తొలగించడం అనేది చాలా అవసరం అండి. ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకోవడము. ఉదయానికి లేచిన తర్వాత మనం ఆరోగ్యం, అందంగా నిద్ర లేవగలిగినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రపంచంలో ఉన్న శ్రేయస్సు, మంచితనాన్ని మాత్రమే గుర్తించుకోవాలి. అది మన దినచర్యలో సమతుల్యతను, శాంతిని కూడా తీసుకుని వస్తుందండి. సంస్కారాలు, పరస్పర గౌరవం. కుటుంబ సభ్యులను గౌరవించడం, వారితో మనం స్పష్టమైన సద్భావనతో మాటలు మాట్లాడడం, ప్రేమ కృపతో చిన్నారుల పట్ల వ్యవహరించడం అనేది మంచి ధార్మిక ఆచారము. గరుడ పురాణం ప్రకారం ఉదయం లేవగానే చేయవలసిన పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం. నిద్ర లేచిన వెంటనే దివ్య కృపకు ధన్యవాదాలు చెప్పే పరమాత్మకు నమస్కరించాలి. నవగ్రహాల పూజ. అనేక గ్రంథాల్లో ఉదయం నవగ్రహాలకు నమస్కారం చేయడం కూడా మంచిదని పేర్కొన్నారు. పసుపు, కుంకుమ పూజ చేయడం, స్వచ్ఛత, పవిత్రత కోసం ఇంట్లో పసుపు కుంకుమ వాడుతూ దేవతలకు మనము పూజ అనేది చేయాలి. ఉతికిన బట్టలు ధరించడం, లక్ష్మీదేవిని దీప దీపంతో మనము దీపంతో పూజించడం. కాబట్టి ఉదయం శుభ్రంగా బట్టలు వేసుకోవడం ఆమె అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. ధనం కోసం ప్రార్థన చేయడం, లక్ష్మీదేవిని ధనవృద్ధి, శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఈ అలవాట్లతో పాటించడం అంతతో రోజంతా శాంతి, అభివృద్ధి, సానుకూలత సానుకూలతను కూడా మనకు తీసుకువస్తుంది అని గరుడ పురాణం వివరిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఈ అలవాట్లను అనుసరిస్తే ఆర్థికంగా మనల్ని ఎదిగేందుకు, మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఆశీస్సులు కూడా అందిస్తుంది. హిందూ ధర్మంలో పేర్కొన్న నియమాలు మన జీవితంలోకి శాంతిని, ఆధ్యాత్మిక ప్రగతిని, ఆర్థిక సంపదను తెచ్చే మార్గంగా ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.